నమస్తే, welcome to Uday news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎంపీ అభ్యర్థి సిద్ధా రాఘవరావు, ఎమ్మెల్యే అభ్యర్థి కందుల విజయానికి చివరి రోజు ర్యాలీ. పాల్గొన్న ఎమ్మెల్యే అభ్యర్థి కందుల, మున్సిపల్ చైర్పర్సన్ వక్కలగడ్డ సిద్ధా సతీమణి లక్ష్మి. ఎంపీగా సిద్ధా రాఘవరావు, ఎమ్మెల్యేగా తనను గెలిపిస్తే దర్శి నియోజకవర్గ అభివృద్ధి పరుగులు పెట్టిస్తా. దర్శి మండలంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో టీడీపీ అభ్యర్థి కదిరి బాబురావు హామీ. వైకాపా అధికారంలోకి వస్తే వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి రైతుల కష్టాన్ని తీరుస్తాం. దొనకొండలో జరిగిన రావాలి జగన్ కావాలి జగన్లో వైకాపా ఎంపీ అభ్యర్థి మాగుంట. దర్శికి రావడం ఆలస్యమైనా ఆదరిస్తున్న నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోలేం. కురిచేరు రోడ్డులో తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి బాబురావు కుమార్తెలు సైకిల్ యాత్ర. సతీమణి శ్రీదేవి రాణి కృతజ్ఞతలు. ఒంగోలు పార్లమెంటు అభ్యర్థి సిద్ధా రాఘవరావు సతీమణి లక్ష్మీ పద్మావతి, మార్కాపురం ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణరెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ వక్కలగడ్డ రాధికా మల్లికార్జున ఈరోజు మార్కాపురం పట్టణంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మార్కాపురం పట్టణం స్థానిక లక్ష్మీ చెన్నకేశవ ఆలయం నుండి ర్యాలీగా బయలుదేరి ప్రచారంలో పాల్గొన్నారు. ఈ ప్రచారం పట్టణంలోని 4 మాడవీధుల గుండా సాగింది. ఎంపీ అభ్యర్థిగా సిద్ధా రాఘవరావు, ఎమ్మెల్యే అభ్యర్థిగా కందుల నారాయణరెడ్డికి ఈ నెల 11న జరిగే ఎన్నికల్లో ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలన్నారు. పట్టణంలోని ప్రజలు పూలమాలలు వేస్తూ సాలువాలతో సత్కరిస్తూ స్వాగతం పలికారు. ఈ ప్రచారంలో కందుల నారాయణరెడ్డి సోదరి చెన్నలక్ష్మి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఇందు మూలంగా యావత్తు ప్రజలకు తెలియజేయనది ఏమనగా, జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మార్కాపురం నియోజకవర్గం నుండి కందుల నారాయణ రెడ్డి గారు గెలవబోతున్నారా. భలే జై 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 టీడీపీ కందుల అన్న, మన కందుల అన్న, స్వర్ణాంధ్ర నిర్మాణం మీకే సాటి అన్న, మీకే సాటి. జయ జయ హో టీడీపీ కందుల అన్న, మన కందుల అన్న, మార్కాపురం పులి బిడ్డ కందుల అన్న, మా కందుల అన్న. అలు పెరుగని నాయకుడవు, నిత్యం జనసేవకుడవు, గడప గడప కష్టాలు క్షుణ్ణంగా తెలిసినొడవు,
గడప గడప కష్టాలు క్షుణ్ణంగా తెలిసినొడవు.
దగాపడ్డ ఆంధ్రులకై ప్రశ్నించే సింహగలం, ప్రత్యేక హోదాకై అలుపెరుగని పోరాటం,
ప్రత్యేక హోదాకై అలుపెరుగని పోరాటం.
ప్రజల సమస్యలంటే తక్షణమే పరిష్కారం, మచ్చలేని నాయకుడవు మార్కాపురం సైనికుడవు. జై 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 భలే జై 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 ఆహా జై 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 టీడీపీ కందుల అన్న మన కందుల అన్న. స్వర్ణాంధ్ర నిర్మాణం మీకే సాటి అన్న మీకే సాటి. తోడబుట్టినన్నలాగా జరిపించెను శ్రీమంతం, ఆడబిడ్డను గౌరవించే అతి ఉన్నత సంస్కారం.
ఆడబిడ్డను గౌరవించే అతి ఉన్నత సంస్కారం.
కేఎన్ఆర్తో కాఫీ అంటూ ప్రతి ఊరిని పలకరించి ప్రజల మంచి చెడ్డలను నిరంతరం తెలుసుకొని
ప్రజల మంచి చెడ్డలను నిరంతరం తెలుసుకొని
జిల్లా ఆసుపత్రిని మన కోసం సాధించి ఉచిత అంబులెన్సుతో మా ప్రాణం కాపాడి
ఉచిత అంబులెన్సుతో మా ప్రాణం కాపాడి
మార్కాపురం బాగు కోసం అహర్నిశలు శ్రమించే కందుల అన్నకే మన ఓటంటూ కదులుదాం. జయ జయ హో టీడీపీ కందుల అన్న మన కందుల అన్న, మార్కాపురం పులి బిడ్డ కందుల అన్న మా కందుల అన్న. తెలుగు తల్లి ప్రతిష్టను ప్రపంచానికి చాటి చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రగతి కోసం ఎనలేని కృషి చేసి
ఆంధ్ర రాష్ట్ర ప్రగతి కోసం ఎనలేని కృషి చేసి
ప్రతిపక్ష పార్టీలకు అభివృద్ధితో బుద్ధి చెప్పి తెలుగుదేశం సత్తాను నలుమూలల చాటినావు.
తెలుగుదేశం సత్తాను నలుమూలల చాటినావు.
కూడుగుడ్డ దక్కాలన్న పిల్లల భవిత మారాలన్న రైతన్న బ్రతకాలన్న ఆంధ్రప్రదేశ్ వెలగాలన్నా
రైతన్న బతకాలన్న ఆంధ్రప్రదేశ్ వెలగాలన్నా.
మార్కాపురం బాగు కోసం రెండో టనల్ మొదలెట్టిన కందుల అన్నకే మన ఓటంటూ కదులుదాం. హరరరరరరరరరర జై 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 టీడీపీ కందుల అన్న మన కందుల అన్న, మార్కాపురం పులి బిడ్డ కందుల అన్న మా కందుల అన్న.
మునుపెన్నడూ జరగని విధంగా మరి ఈ రోజు అభివృద్ధి, సంక్షేమము, మరి ఎంతగా అభివృద్ధి చెందాయో ప్రతి ఒక్కరికి తెలుసు. మరి మీరందరూ కూడా ఆలోచించాలి, మరి అంత అభివృద్ధి, ఇంత సంక్షేమాన్ని ఇంత తొందరగా మరి 4 సంవత్సరాల 9 నెలల కాలంలోనే మరి పూర్తి చేసిన ఘనత ఒక్క మన తెలుగుదేశం పార్టీ, మన చంద్రబాబు నాయుడు గారికే దక్కింది ఈ అవకాశం. మనందరూ కూడా గర్వంగా చెప్పుకోవచ్చు ఈ అవకాశాన్ని. ఇలాంటి దాన్ని మీరందరూ కూడా ఒకటే గుర్తించాలి, ఒకటే ఆలోచించాలి. పోయినసారి ఏ విధంగా అయితే ఆలోచించి మంచి నిర్ణయం తీసుకున్నారో మనందరికి కూడా చాలా చాలా మంచి జరిగింది. మనకి, మన కుటుంబాలకి, మన ఊరికి, మన రాష్ట్రానికి కూడా చాలా చాలా చక్కగా జరిగింది. మరి ఒకటా రెండా సంక్షేమ పథకాలు, 112 సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఏ ప్రభుత్వంలో కూడా ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేయలేదు. మరి మన ప్రభుత్వం అమలు చేసింది. అవి అన్నీ కూడా చక్కగా అందరూ అందుకున్నారు, అన్నీ కూడా అమల్లోనే ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూడా దాన్ని అందుకుంటున్నారు. మరి చదువైపోయిన పిల్లలు ఇంట్లో ఉండి మరి వాళ్ళ ఖర్చులకి తల్లిదండ్రుల మీద ఆధారపడంటే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మరి మన చంద్రబాబు నాయుడు గారు అది కూడా ఆలోచించి చక్కటి నిర్ణయం తీసుకొని మరి వారికి కూడా 2000 రూపాయలు నిరుద్యోగ భృతి కింద ఇవ్వడం జరిగింది. అది కూడా మన తెలుగుదేశం గొప్పతనమే. మరి ఒంటరి మహిళ ఎక్కడికి వెళ్తుందమ్మా? మరి భర్త ఇడిచిపెట్టి వెళ్ళిపోతే మరి ఆమె ఎలా బతకాలి? మరి పిల్లలు ఉంటారు, వాళ్ళని ఎలా పోషించుకోవాలి? మరి అది కూడా మన ముఖ్యమంత్రి గారు చక్కటి ఆలోచన చేశారు, ఎమ్మటి అమల్లో పెట్టడం కూడా జరిగింది. అది కూడా మరి తనకి కూడా 2000 రూపాయల పెన్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మొన్ననే చెప్పారు, ఇంటర్ పాస్ అయిన విద్యార్థులందరికీ కూడా 2000 రూపాయలు నిరుద్యోగ భృతి కింద పెట్టిస్తారు మన చంద్రబాబు నాయుడు గారు చెప్పడం కూడా జరిగింది. మరి పెళ్లి చేసుకుంటే చంద్రన్న పెళ్లి కానుకలు ఏ ప్రభుత్వం ఇచ్చిందమ్మా? పెళ్లి చేసుకుంటే ఎవరికైనా ఆర్థిక స్తోమత మరి అందరికీ ఉంటుంది, ఉండకపోతుంది. మరి ఏ ప్రభుత్వం ఇచ్చింది? మరి మీరందరూ కూడా ఒకసారి నిలదీసి అడగాలి. మరి అవన్నీ కూడా ఎవరన్నా మీ దగ్గర మాట్లాడినప్పుడైనా, మీ దగ్గరకు వచ్చినప్పుడైనా ఏ ప్రభుత్వం చేసిందో చెప్పమని చెప్పండి. చేతిలో అన్ని అవకాశాలు ఉండి మరి చేయలేని వాళ్ళు మరి ఎంత అవకాశం లేకపోయినా కూడా ఇవన్నీ చేస్తున్న వ్యక్తులే మనకు గొప్ప. అది కూడా మీరందరూ ఆలోచించుకోవాలి. మరి తన తోబుట్టులాగా ఇచ్చారు. మరి ఎంత అతి ఘనత చూడండి అమ్మా. మరి ఏ ప్రభుత్వమైనా ఏనాడైనా ఒక జాకెట్ ముక్కకి డబ్బులు ఇచ్చారా చెప్పండి ఒకసారి? ఒక జాకెట్ ముక్కకి డబ్బులు ఇచ్చున్నారా ఎవరైనా? మరి మన చంద్రబాబు నాయుడు గారు 10,000 రూపాయలు ఇచ్చారు. అంటే 10,000 రూపాయలు పసుపు కుంకుమ ఒక తన చెల్లి తోబుట్టులాగా చూసుకుని, ఎందుకంటే ఆ మహిళకి తన కాళ్ళ మీద తను నిలబడనన్న ధైర్యంతో ఇచ్చారు. ఆ 10,000 రూపాయలు కూడా మనం ఖర్చు పెట్టుకో, మన కుటుంబానికే ఖర్చు పెడతాం. అది కూడా అదేంటంటే ఆ 10 రూపాయలు ఇంకొక దాంట్లో పెట్టి ఇంకొక 10 రూపాయలు సంపాదించి మన పిల్లలకి మన కుటుంబానికి గడపాలనే ఆలోచనతోటే మనం ఆలోచిస్తాం. మరి అది కూడా మనకు ఒక గట్టి ధైర్యం అన్నమాట అలాంటిది.
ఎంపీగా సిద్ధా రాఘవరావుని, ఎమ్మెల్యేగా తనను గెలిపిస్తే దర్శి నియోజకవర్గాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తానని దర్శి టీడీపీ అభ్యర్థి కదిరి బాబురావు అన్నారు. తెలుగుదేశం పార్టీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల విజయానికి ప్రతి కార్యకర్త సైనికునిలా పనిచేయాలని పిలుపునిచ్చారు. కనిగిరి నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తానో దర్శి నియోజకవర్గాన్ని ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేస్తానని చెప్పారు. దర్శి మండలంలోని చినఉయ్యాలవాడ, పెదవుయ్యాలవాడ, కృష్ణాపురం, కొత్తపల్లి, కొర్లమొడుగు, లక్ష్మీపురం గ్రామాలలో రోడ్డు షో నిర్వహించారు. ఈ రోడ్డు షోలో దర్శి టీడీపీ అభ్యర్థి కదిరి బాబురావు మాట్లాడుతూ దర్శి నియోజకవర్గంలో చేపడుతున్న సంక్షేమ పథకాలు, సిద్ధా రాఘవరావు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కార్యకర్తలు ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు పాపారావు, మండల పార్టీ అధ్యక్షులు పిచ్చయ్య, గొర్రె సుబ్బారెడ్డి, అంబటి గోవిందరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దర్శి నియోజకవర్గంలో ప్రచారంలో భాగంగా ఈ రోజు నేను ఉయ్యాలవాడ గ్రామం రావడం జరిగింది. ఈ ఉయ్యాలవాడ గ్రామము పొద్దు నుంచి కూడా అనేక గ్రామాలు తిరుగుతూ ఉన్నాం. అందులో భాగంగానే ఈ రోజు ఈ గ్రామం రావడం, ఈ గ్రామంలో మీరు చూస్తున్నారు బ్రహ్మాండమైన స్పందన, అద్భుతమైన స్పందన. ఎక్కడ పట్టినా మహిళలు కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ గెలవాలి, చంద్రబాబు గెలవాలి, మన సిద్ధరాఘవరావు గెలవాలి అని చెప్పి జనాలలో అద్భుతమైన స్పందన. ఆ స్పందన చూస్తే 100% గా తెలుగుదేశం పార్టీ 150 సీట్ల పైగానే కైవసం చేసుకుంటుందని నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మామూలుగా ఈ దర్శి నియోజకవర్గంలో నేను రావడం లేట్ గా వచ్చిన గత 10 రోజులు అయినప్పటికీ కూడా ఈ 10 రోజుల్లోనే ఏ ఊరు పోయినా వాళ్ళు బ్రహ్మరథం పడుతున్నారంటే డెఫినెట్ గా నేను ఇక్కడ అత్యధిక మేరకు గెలిచే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా సిద్ధారాఘవరావు కూడా ఇక్కడ గెలుస్తారని కూడా నేను సభామూర్ఖంగా తెలియజేసుకుంటూ మా ఇద్దరం కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో దర్శి నియోజకవర్గంలో ఒంగోలు ఎంపీగా అయినా దర్శి ఎమ్మెల్యేగా నేను కూడా డెఫినెట్ గా గెలుస్తున్నామని కూడా నమస్కారం.
దర్శి ఎమ్మెల్యే అభ్యర్థిగా మద్దిశెట్టి వేణుగోపాల్ని, ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డిని ఓట్లు వేసి అత్యధికంగా మెజారిటీతో గెలిపించాలని ఒంగోలు వైకాపా పార్లమెంటు అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డి వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి రైతుల కష్టాన్ని తీరుస్తామని ఆయన చెప్పారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని గెలిపిస్తే ప్రతి ఇంటికి నవరత్నాలు అందుతాయని వివరించారు. దొనకొండ పంచాయతీలో నిన్న జరిగిన రావాలి జగన్ కావాలి జగన్ ఎన్నికల ప్రచారంలో దర్శి ఎమ్మెల్యే అభ్యర్థి మద్దిశెట్టి వేణుగోపాల్, మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఇంటింటికి తిరిగి ఓట్లు అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో దొనకొండ మండల వైఎస్ఆర్ పార్టీ కన్వీనర్ కాకర్ల కృష్ణారెడ్డి, మాజీ ఎంపీటీసీ నారపురెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి గొంగటి శ్రీకాంత్ రెడ్డి, సర్పంచ్లు కర్ణాటి ఆంజనేయరెడ్డి, నూనె రవికుమార్ పాల్గొన్నారు.
ఎన్నికల ప్రచారంలో మేము వచ్చినప్పుడు మీరు చూపించిన ఆదరణకి ఎంతో మేము మీకు రుణపడి ఉన్నామని తెలుపుకుంటున్నా. దొనకొండ మండల గ్రామ సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. చాలా సంతోషంగా ఉన్నది. పొద్దున నుంచి ప్రారంభించాం మా ఎన్నికల ప్రచారం సభలు.
కొమరోలులో సోమవారం రాత్రి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి భారీ ర్యాలీ నిర్వహించారు. 4 రోడ్ల కూడలిలో బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన తెలుగుదేశం పార్టీ చేస్తున్న అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలు వివరించారు. టీడీపీ ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా సిద్ధా రాఘవరావును గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొమరోలు డ్రీమ్ రెస్టారెంట్ అధినేత భాస్కర్ 100 మంది అనుచరులతో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. అశోక్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఉదయ్ న్యూస్లో షార్ట్ బ్రేక్.
మీ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలనుకుంటున్నారా? మీ వ్యాపార సంస్థ గురించి, బిజినెస్ గురించి సులువుగా అందరికీ చేరాలంటే ఉదయ్ న్యూస్లో ప్రకటన ఇస్తే చాలు. నిత్యం కొన్ని లక్షల మందికి మీ ప్రకటన చేరేందుకు సులువైన నమ్మకమైన మార్గం Markapuram Uday News. Scrolling, special breaking, audio వీడియోలతో మీ వ్యాపార సంబంధిత ప్రకటనలు ఇచ్చేందుకు తక్షణం సంప్రదించండి. మీ వ్యాపారాభివృద్ధికి అరగంట నిడివితో ప్రత్యేక ప్రాయోజిత కార్యక్రమాలను ప్రసారం చేస్తాం. ప్రతి క్షణం కొన్ని లక్షల మంది దృష్టిలో మీ వ్యాపార ప్రకటన ఉండేలా చూస్తాం. ఉదయ్ న్యూస్, మీ వ్యాపారానికి మా భరోసా. వెంటనే సంప్రదించండి. మా కాంటాక్ట్ నెంబర్ 9440516235.
Welcome back to Uday News. దర్శికి రావడం ఆలస్యమైనా నియోజకవర్గ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి బాబురావు సతీమణి శ్రీదేవి రాణి అన్నారు. ఎన్ని జన్మలెత్తినా మీ రుణం తీర్చుకోలేమని ఆమె. దర్శి ఎమ్మెల్యే సిద్ధా రాఘవరావు ఎంతో అభివృద్ధి చేశారని గుర్తు చేసిన ఆమె అవకాశమిస్తే తాము మరింత కృషి చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామన్నారు. కుడిచేడు రోడ్డులో బాబురావు కుమార్తెలు సైకిల్ యాత్ర చేసి యువతను కేరింతలు పెట్టించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దర్శి ప్రజలు ఇక్కడ కూడా ఒక్కసారి అవకాశం ఇవ్వాలని కోరారు.
మార్కాపురం మీటింగ్ లో చెప్పారు, బాబురావు గారు చాలా మంచి వ్యక్తి, అభివృద్ధికి ఎక్కడా తగ్గని వ్యక్తి అనేది ప్రకటించారు. అలాగే దర్శి నియోజకవర్గం కనిగిరి ఎలా అభివృద్ధి చేశారు, అంతకంటే మించి అభివృద్ధి చేస్తారు. ఆల్రెడీ సిద్ధారాఘవరావు గారు అభివృద్ధి చేశారు, దానికి మించి అభివృద్ధి చేస్తారు. ఒక్కసారి అవకాశం ఇచ్చినట్లయితే ప్రజలందరూ తెలుస్తుంది. సిద్ధారాఘవరావు గారిని రెండు ఓట్లు వేసి గెలిపించాలని దర్శి ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందరూ వేస్తారని ఆశిస్తున్నాను.
దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కదిరి బాబురావు, ఒంగోలు పార్లమెంటు అభ్యర్థి సిద్ధా రాఘవరావును సైకిల్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బాబురావు కుటుంబ సభ్యులతో పాటు దర్శి పట్టణ మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గత 10-15 రోజులుగా మేము దర్శి మండలంలో తిరుగుతుండగా చూసింది ఏంటంటే అన్ని 5 మండలాలు తాలూరు, కురిచేడు, దొనకొండ, దర్శి, ముండ్లమూరు అన్ని నుంచి మాకు చాలా అభిమానం చూపించారు. మేము కాస్త లేట్గా వచ్చాము, మాకు సీట్ కాస్త లేట్గా వచ్చింది, ఎలా చేస్తాము అని అనుకున్నాము. కానీ అందరి ప్రజలు చూపించిన అభిమానంతో మేము చాలా సంతోషిస్తున్నాము. ఇంకా గెలుపు ఖచ్చితంగా మాదే అని మేము భావిస్తున్నాము.
ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఎన్నికల విధుల్లో పాల్గొంటున్న అధికారులకు నగదు సమస్య తలెత్తింది. కార్లు పెట్టిన మధ్యవర్తికి డీజిల్కు సైతం డబ్బులు చెల్లించిన పరిస్థితి నెలకొంది. మాకు బిల్లులు చెల్లించండి సార్ అంటూ వినతిపత్రం సమర్పించే స్థాయికొచ్చింది పరిస్థితి. ఎన్నికల కోడ్ రాకముందు నుంచే అధికారులు, క్షేత్రస్థాయి సిబ్బంది ఎన్నికల్లో పాల్గొంటున్నారు. సొంత డబ్బులతోనే నెట్టుకొస్తున్నారు. ప్రధానంగా బిఎల్ఓలు, విఆర్ఓలు, విఆర్ఏలు ఎన్నికల విధుల్లో నిమగ్నమయ్యారు. ఓటు దరఖాస్తులు మార్పులు, చేర్పులు, విచారణలు అంటూ తీరిక లేకుండా గడిపారు. వీరంతా సొంత డబ్బులే ఖర్చు పెట్టుకున్నారు. అన్ని చోట్ల డబ్బులు చెల్లించినా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఇంతవరకు చిల్లి గవ్వ కూడా చెల్లించకపోవడం విశేషం. ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి flying squad, MCC, video static, route ఆఫీసర్లు, స్టాటికల్ సర్వే లైన్స్ తదితర బృందాలు నిరంతరం తిరుగుతూ ఉన్నాయి. వీటికి డీజిల్ వాహనాల ఖర్చుతో పాటు అందులోని సిబ్బందికి భోజనం, ఇతరత్ర ఖర్చు చేయాల్సి ఉంటుంది. కోడ్ వచ్చినప్పటి నుంచి ఖర్చంతా ఆయా బృందాలే భరిస్తున్నాయి. ఇక మా వల్ల కాదు, బిల్లులు చెల్లించండి అంటూ ఇటీవల ఎన్నికల రిటర్నింగ్ అధికారికి లేఖ ఇచ్చారు. ఒక్క అవకాశం ఇవ్వండి, మాట నిలబెట్టుకుంటానని మార్కాపురం నియోజకవర్గ అభ్యర్థి కుందూరు నాగార్జునరెడ్డి ఓట్లు అభ్యర్థించారు. వైఎస్ఆర్ పార్టీ విజయానికి ప్రజలందరూ సహకరించాలని కోరారు. మొదటిసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు ఒక్క అవకాశం ఇవ్వాలని కోరారు. పొదిలి మండలం రాజుపాలెం, బాపిష్టుపాలెం, కాటూరివారిపాలెం, పొదిలిలో పలు వార్డుల్లో వైఎస్ఆర్ పార్టీ మార్కాపురం నియోజకవర్గ అభ్యర్థి కందుల నాగార్జునరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జెడ్పీటీసీ సాయి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. గ్రామంలో ప్రజల సమస్యలను తెలుసుకుంటూ ఎమ్మెల్యేగా గెలిచిన తరువాత సమస్యలను పరిష్కరిస్తానని హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సాయి రాజేశ్వరరావు, ఎంపీటీసీ సభ్యులు సుజాత, వర్షం ఫిరోజ్, కన్వీనర్ సంజీవరెడ్డి, జి శ్రీను, కల్లం సుబ్బారెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. దర్శి తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి కదిరి బాబురావు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానం. దర్శి టీడీపీ కార్యాలయంలో పుల్లల చెరువు చిన్న ఆధ్వర్యంలో కురిచేడు మండలం బోధనంపాడు గ్రామానికి చెందిన పలువురు పార్టీలో చేరారు. వేమ వెంకటేశ్వర్లు, పెద్దసీను, సుబ్బారావు, మాదాసు వెంకటేశ్వర్లు, పుల్లల చెరువు సీతయ్య తదితర సుమారు 30 కుటుంబాల వారు ఉన్నారు. 10, 11 తేదీల్లో 53 బస్సులను ఎన్నికల విధులకు హాజరయ్యే సిబ్బంది పరికరాల తరలింపు కేటాయించినట్లు డిపో మేనేజర్ చంద్రశేఖర్ బెనర్జీ తెలిపారు. పొదిలి డిపోలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రధాన రూట్లలో మాత్రమే తగు బస్సులను నడుపుతామన్నారు. ప్రయాణికులకు కలిగిన ఈ అసౌకర్యానికి చింతిస్తున్నామని చెప్పారు. ప్రయాణికులు సహకరించాలని ఆయన.
మరి 11వ తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా 10వ తారీఖు 11వ తారీఖుకి మనం ఎన్నికల సిబ్బందిని మరియు ఎన్నికల సామగ్రిని తరలింపు నిమిత్తం మన డిపో నుంచి 53 బస్సులను కేటాయించడం జరిగింది. దానివలన ప్రయాణికులకి ఇక్కడ ఒక ప్రధాన మార్గంలో మాత్రమే బస్సులు తిప్పుటకు తగు చర్యలు తీసుకుని అవి కూడా తగు మాత్రం బస్సులు మాత్రమే తిరుగుతుంటాయి. కావున ప్రయాణికులకు కలిగేటువంటి ఈ అసౌకర్యానికి చింతిస్తున్నాము. ఇంకో ప్రయాణికులు ఈ అసౌకర్యాన్ని గమనించి సహకరించవలసిందిగా తెలియజేస్తున్నాము.
ఎర్రగొండపాలెం ప్రాంతానికి గుండెకాయ అయిన వెలుగొండ ప్రాజెక్టు బీజేపీ అభ్యర్థులను గెలిపించడం వల్లే సాధ్యపడుతుందని ఆ అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి అంగలకుర్తి చెన్నయ్య, ఒంగోలు ఎంపీ అభ్యర్థి తోగంటి శ్రీనివాస్ చౌదరి అన్నారు. ప్రాంతీయ పార్టీల వల్ల ఇది సాధ్యపడదు కనుక రేపటి ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని ఎర్రగొండపాలెం పార్టీ కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్లో కోరారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ నాయకులు ఆతుకూరి రామయ్య, దొంత బాధరయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజల్లో కలిసి ప్రజలతోటి అర్థం చేసుకుని ప్రజలతో నడిచి ప్రజలతో మమేకమై ఈరోజు ప్రకాశం జిల్లా అంతా తిరగడానికి నాకు అవకాశం ఇచ్చిన నరేంద్ర మోడీ గారికి, కన్నా లక్ష్మీనారాయణ గారికి, పురంధేశ్వరి గారికి, అదేవిధంగా పార్టీ పెద్దలందరికీ నా నమస్సుమాంజలి. ఎందుకంటే ఇది ఒక పెద్ద నాకు అవకాశంగా నేను భావిస్తున్నాను. మనం చూస్తుంటే ఈరోజు ప్రకాశం జిల్లా చాలా వెనుకబడిన జిల్లా. ఎందుకైందా అంటే మనం చూస్తున్నాం, గత పాలకులు పట్టించుకున్న నాదులు లేరు ఇక్కడ. ఈరోజు వెలుగొండ ప్రాజెక్టు 23 సంవత్సరాల నాడు శంకుస్థాపన చేసి ఈరోజు ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళలేని పరిస్థితిని మనం చూస్తున్నామంటే ఇక్కడ పాలకుల నిర్లక్ష్యత, ఈ ప్రాంతానికి వాళ్ళు చేస్తున్న ద్రోహం ఎంతో మనకు అర్థమవుతూ ఉంది. ఇది ఎల్లకాలం సాగకూడదు, దీన్ని మనం ఇక్కడితో ఆపాలి. అందుకోసమే నేను మొదటిసారిగా తీసుకున్న నిర్ణయం ఏంటంటే వెలుగొండ ప్రాజెక్టుని వీలైనంత తొందరలో కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి సాధ్యాసాధ్యాలు ఆలోచించి దీన్ని ప్రణాళికబద్ధంగా ఎంత తొందరగా కంప్లీట్ చేసి ఇక్కడ పశ్చిమ ప్రకాశాన్ని ఒక అభివృద్ధి చెందిన ప్రాంతంగా, ఒక మంచి ఒక ఏరియాగా దీన్ని డెవలప్ చేయాలని ఒక నాకు ఎంతో సంకల్పం ఉంది.
త్రిపురాంతకం మండలంలో విద్యుత్ షాక్ తగిలి 2 గేదెలు మృతి చెందాయి. ఎస్సీ కాలనీ వద్ద ఏర్పాటు చేసిన ట్రాన్స్ఫార్మర్ ఎత్తు వైరుకు 2 గేదెలు తగలడంతో విద్యుత్ ప్రసరించి మృతి చెందాయి. ఈ ఎత్తు వైరుకు విద్యుత్ ప్రసరించడానికి ప్రధాన కారణం ఎర్త్ ఫెయిల్ అవ్వడమే అని గ్రామస్తులు అంటున్నారు. గణపవరం గ్రామానికి చెందిన తంగిరాల వెంకటరెడ్డి, అలవాల కోటిరెడ్డి గేదెలు పొలాలకు మేతకు వెళ్తున్నాయి. ఈ క్రమంలో విద్యుదఘాతానికి గురయ్యాయి. ఇప్పుడు ప్రతి ఇంటిలో ఏ వస్తువు పట్టుకున్నా విద్యుత్ సరఫరా అవుతుందని గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇళ్లలో వస్తువులకు విద్యుత్ సరఫరా కాకుండా చూడాలని కోరుతున్నారు. చనిపోయిన గేదెల విలువ 80,000 అని బాధితులు వాపోతున్నారు. వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్తే.